తెలుగు డిజిటల్ మీడియా నెట్వర్క్ లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
ఈసారి లోక్సభ ఎన్నికల్లో దేశంలోని వివిధ రాష్ట్రాల్లో ఎంతోమంది సినీ, టీవీ నటులు పోటీ చేస్తున్నారు. అందులో కొందరు ఇప్పటికే రాజకీయాల్లో ఉండగా ఈ ఎన్నికలతో రాజకీయ అరంగేట్రం చేస్తున్న వారు చాలా మంది ఉన్నారు. హీరోలు, హీరోయిన్లు, కమెడియన్లు సహా ఎంతోమంది ఈ ఎన్నికల్లో తమ అదృష్టం పరీక్షించుకుంటున్నారు. ఇక తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే ఎన్నికల్లో సినీ గ్లామర్ కొంచెం తక్కువగానే ఉంది. ఆంధ్రప్రదేశ్లో హిందూపురం నుంచి నటసింహం నందమూరి బాలకృష్ణ, పిఠాపురం నుంచి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, నగరి నుంచి రోజా సెల్వమణి పోటీలో నిలిచారు. ఇక తెలంగాణలో మాత్రం ఇప్పటి వరకు ఏ సినీ నటులు పోటీలో దిగలేదు. ఈ నేపథ్యంలోనే తాజాగా చేవెళ్ల నుంచి మా ఊరి పొలిమేర నటి పోటీ చేస్తున్నారు. మా ఊరి పొలిమేర 1, మా ఊరి పొలిమేర 2 సినిమాలతో నటిగా గుర్తింపు తెచ్చుకున్న దాసరి సాహితి చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే బుధవారం దాసరి సాహితి నామినేషన్ దాఖలు చేశారు. రంగారెడ్డి జిల్లా కలెక్టర్, రిటర్నింగ్ అధికారి శశాంకకు తన నామపత్రాలను సమర్పించారు. ఈ క్రమంలోనే ఎన్నికల అఫిడవిట్ను కూడా అందించారు. అందులో దాసరి సాహితి తన ఆస్తుల వివరాలను వెల్లడించారు. తనకు సుమారు 5 లక్షలుగా ఎన్నికల అఫిడవిట్లో తెలిపారు. తన వయసు 29 ఏళ్లని, ఇంకా పెళ్లి కాలేదని పేర్కొన్నారు. ఇటీవలే ఇన్స్టాగ్రామ్ వేదికగా రాజకీయాల గురించి ప్రస్తావించిన దాసరి సాహితి తాను పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అని చెప్పారు. అయితే ఇన్స్టాగ్రామ్ లో తన రీల్స్ కు మాత్రం రాజకీయాలను అంటగట్టొద్దని సాహితీ కోరారు. ఇక చేవెళ్ల నుంచి ఇప్పటికే కాంగ్రెస్ నుంచి రంజిత్ రెడ్డి, బీజేపీ తరపున కొండ విశ్వేశ్వర్ రెడ్డి, బీఆర్ఎస్ నుంచి కాసాని జ్ఞానేశ్వర్ పోటీలో ఉన్నారు.